ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం సింహరాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది, వారి యొక్క జాతక ఫలము మే పదిహేను పదహారవ తారీఖున సింహరాశి వారు ఏ విధంగా నడవాలి, వారి యొక్క జాతక ఫలితాలు ఎలా ఉన్నవి అనే విషయం మనం వివరంగా తెలుసుకుందాం. ముందుగా సింహరాశి వారు అలాగే మగ నక్షత్రము, పుబ్బా నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములలో జన్మించిన వారు మరియు ఉత్తర నక్షత్రము ఒకటో పాదంలో జన్మించిన వారైతే సింహరాశి కిందకైతే వస్తారండి. సింహరాశి రాశి చక్రాల్లో ఐదవ రాశి. ఈ రాశి మనం గ్రహస్థితి మనం చూసుకున్నట్లయితే మే పదిహేనవ తేదీన సింహరాశి వారికి గ్రహస్థితి, వారి యొక్క గురుబలము, జాతక ప్రభావం మరియు వారి యొక్క పరిహారాలు మనం సంక్లుప్తంగా వివరించుకుందాం. ఇది సాధారణ జాతకంగా మనం పరిగణించవచ్చు. అయితే ఇది జ్యోతిష్క పరిగణ ఆధారంగా ఉంటుంది. అలాగే ఈ జాతకం అనేది మనం చూస్తే మాత్రము వీరి యొక్క గ్రహస్థితి సూర్యుడు వృషభ రాశిలో ఉన్నాడు. ఇది స్థిర రాశి కనుక వీరికి ఆర్థిక లాభాల్లో చాలా వరకు సహాయపడుతుంది. చంద్రుడు మిథున రాశిలో ప్రయాణం చేసి ఉండడం వలన వీరికి కమ్యూనికేషన్, బంధుత్వాలపై చాలా ప్రభావం ఎక్కువ చూపిస్తుంది. వీరికైతే గురువు అయినటువంటి బృహస్పతి మేషరాశిలో శుభస్థానంలో ఉన్నాడు. ఇది సింహరాశి వారికి తొమ్మిదవ స్థానంలో ఉన్నట్లుగా కనిపిస్తుంది మనకి. అందులో వీరికి అదృష్టము, భగవద్గీత వంటి అలాంటి దేవుడి దైవ కార్యాలు, విదేశీ ప్రయాణాలు వంటివి, అలాగే ఆరోగ్యాల పరంగా, ధనపరంగా, కుటుంబ పరంగా వీరికైతే చాలా శుభప్రదంగా అయితే కనపడుతుంది. అలాగే కుంభరాశి వారికి ఆ కుంభరాశిలో మనకి శని అయితే సప్తమ స్థానంలో ఉన్నాడు. దానివలన వీరికి భాగస్వామ్యులకి కొంతంత ఒత్తిడి అయితే కలగొచ్చు. భార్యాభర్తల పరంగా కొన్ని సమస్యలు అయితే కొద్దిగా అయితే కలగచ్చు. ఈ యొక్క సింహరాశి వారికి కుజుడైతే కర్కాటకంలో ఇది వ్యయ స్థానంలో ఉండడం వలన వీరికి ఖర్చుగా చాలా వరకు ఎక్కువగా పెరుగుతుంది. వీరికి గురుబలం చూసుకున్నట్లయితే గురువు ప్రస్తుతం మేషరాశిలో ఉండటం వలన వీరికి ధర్మస్థానంలో బలంగా ఉంటాడు, అదృష్టాన్ని పెంచుతుంది. అలాగే గురు కార్యాల్లో కానీ, విద్యల్లో కానీ, ధార్మికతలో కానీ, ఆరోగ్యాల్లో కానీ, ధనాల్లో కానీ వీరికైతే చాలా అంటే చాలా వరకు మంచిగా జరిగే అవకాశాలు అయితే వీరికైతే ఉన్నవి. అలాగే వీరి యొక్క జాతక పరంగా మనం చూసుకున్నట్లయితే ఎప్పుడు కూడా ఒకరిని నష్టపెట్టే వ్యక్తులైతే కాదు, అందరితో స్నేహంగా ఉండే వ్యక్తులే. పైకి గాంభీర్యంగా కనపడినా వీరి మనసు చాలా మంచిది. అలాగే వీరు ఉన్న మాట మాట్లాడతారు, గొడవలు తెచ్చుకుంటారు, సమస్యల్లోకి వెళ్తారు, సమస్యలని ఇబ్బందుల్లోకి తెచ్చిపెట్టుకుంటారు. వీరు ఎప్పుడు కూడా ఒకరిని మోసం చేయాలనే వ్యక్తులైతే కాదు, ఎప్పుడు కూడా వీరే ఒకరి చేత మోసపోయేంత వ్యక్తులు. అలాగే మనం చూసుకున్నట్లయితే వీరికి మే పదిహేనవ తారీఖున అని మే పదహారో తారీఖున కానీ ఈ యొక్క సింహరాశి వారి గురించి మనం చూసుకున్నట్లయితే వీరికి అన్నిట్లలో కూడా మంచి విజయం అయితే సాధించే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నవి. ఉద్యోగ వ్యాపారాల్లో వీరికైతే చాలా ఆత్మ ఆత్మవిశ్వాసం అయితే పెరుగుతుంది. అలాగే ప్రాజెక్టులలో కానీ వీరికైతే చాలా విజయవంతం అవుతుంది. ఉన్నతాధికారుల నుంచి ప్రశంసలు అయితే వచ్చే సూచనలు ఎక్కువగా ఉన్నవి. అలాగే వీరికి దైవ బలం కూడా చాలా కటాక్షంగా ఎక్కువగానే ఉందని మనం అనుకోవాలి. అలాగే వీరికి ఆధ్యాత్మిక శక్తి అనేది చాలా ఎక్కువగా పెరుగుతుంది. గురువులు పెద్దల దగ్గర నుంచి ఆశీర్వాదం అయితే లభిస్తుంది మే పదిహేనున. అలాగే ప్రయాణాల్లో కానీ సూచనలు అయితే ఉండొచ్చు. మంచి ఫలితాలను ఇచ్చే అవకాశాలు అయితే చాలా ఎక్కువగానే ఉన్నవి. అలాగే ఉద్యోగ సహకారంలో కూడా వీరికి చాలా అనుకూలంగా ఉంటుంది. కొంత ఆర్థిక వ్యయం కనిపించవచ్చు. పుణ్యకార్యాల వల్ల వీరికి చాలా విజయం అయితే కలుగుతుంది. అలాగే ఈ యొక్క సింహరాశి వారి గాని మనం కానీ చూసుకున్నట్లయితే వీరికైతే కొద్దిగా వ్యాపారంలో కొద్దిగా నష్టాలు వచ్చేవాళ్ళు కనిపిస్తున్నారు. అందువలన ఈరోజు వీరు వ్యాపారంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే విదేశాలు వెళ్ళేవారు కూడా ఈరోజు చాలా అనుకూలంగా ఉందని మనం చెప్పుకోవాలి. భార్యాభర్తల పరంగా ఈరోజు చాలా బాగుంటుంది. గురు బలం వల్ల వీరి యొక్క అన్యోన్యత అనేది పెరుగుతుంది. అయితే వీరి యొక్క భార్యాభర్తల పరంగా చిన్న చిన్న చికాకుల వల్ల, చిన్న చిన్న ఇబ్బందుల వల్ల వీరైతే చిన్న చిన్న సమస్యలు అయితే పడతారు. వాటి నుంచి బయటపడాలంటే వీరైతే చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి. అలాగే మే పదిహేనున వీరి జాతక రేఖలు చూసుకున్నట్లయితే సింహరాశి వారికి దశమ స్థానంలో ఒక గృహస్థ గురుస్థానం అనేది ఉండడం వలన వీరికి ఉద్యోగంలో, వ్యాపార రంగాల్లో సుఫలితాలు వస్తాయి. చాలా గుర్తింపు, ఉన్నత ఉన్నత అధికారాలు అయితే కనబడే అవకాశాలు, వృద్ధి లక్షణాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే వీరి జాతక పరంగా మనం చూసుకున్నట్లయితే వీరైతే చాలా అంటే చాలా అనుకూలంగా ఉండ- ఉండాల్సిన వ్యక్తులు. అలాగే మే పదహారవ తారీఖున మనం గనక వీరికైతే చూసుకున్నట్లయితే ఈరోజు వీరికి చంద్రుడు వృషభ రాశిలో సంచరిస్తున్నాడు. ఈ సింహరాశి వారికి దశమ స్థానం కింద ఉంటుంది. అలాగే ఈరోజు వీరికి ఉద్యోగం చేసేవారు కానీ, వ్యాపారం చేసేవారు కానీ పనుల్లో ఆత్మవిశ్వాసం అయితే చాలా పెరుగుతుంది. మే పదహారున ప్రాజెక్టులు విజయవంతంగా అవుతాయి. వీరికైతే ప్రశంసలు అయితే అందుతాయి. అలాగే పెద్దల దగ్గర నుంచి, పెద్ద అధికారుల దగ్గర నుంచి వీరికైతే గుడ్ న్యూస్లు అయితే వచ్చే అవకాశాలు ఉన్నవి. దూర ప్రాంతాలు వెళ్తారు, అభివృద్ధి సాధిస్తారు. అలాగే వ్యాపారాల్లో కానీ, కొత్త నూతనంగా పెట్టుబడులు పెట్టే వాటిలలో కానీ వీరికైతే మంచి శుభ ఫలితాలు అయితే కలుగుతున్నాయి. అలాగే వీరికి ఆర్థికంగా, ఆర్థిక పరిస్థితులలో కూడా ఆదాయ వృద్ధి అయితే అవుతుంది. ఖర్చులు ఉన్నా కానీ ఆ ఖర్చులను అయితే నివృత్తించుకుంటారు. వీరిని నష్టపెట్టే వాళ్ళు వీరిని ఈజీగా గ్రహించగలరు. దాని వలన వీరు చాలా శుభ ఫలితాలు అయితే పొందుతారు. అలాగే ఈ యొక్క మే పదహారవ తారీఖున మనం చూసుకున్నట్లయితే సింహరాశి వారికి కుటుంబ పరంగా చాలా వరకు సహాయ సహకారాలు అయితే అందుకోవాల్సి వస్తుంది. వీరైతే కొద్దిగా పెద్దల మాట అయితే వినటం మంచిది. ఎందుకంటే వీరు పెద్దల మాట అయితే వినడు, వీరికి నచ్చిన పని అయితే చేస్తారు. కానీ ఈ రోజు మాత్రం ఖచ్చితంగా వీరు పెద్దల మాట అయితే వినాలి. అలాగే ఒత్తిడి అధికంగా ఉండటం వలన వీరికి మానసిక పరిస్థితి అయితే కూడా కొద్దిగా చికాకుగా ఉండొచ్చు. కాబట్టి వీరు మాత్రం కొద్దిగా ఆర్థికంగా కానీ విశ్రాంతి తీసుకొని మానసికంగా ప్రశాంతి తీసుకోవడం వల్ల చాలా మంచిది. బృహస్పతి వీరికి వృషభ రాశిలో రెండు వేల ఇరవై నాలుగు మే నుంచి రెండు వేల ఇరవై ఐదు మే వరకు ఉంటుంది. ఇది సింహరాశి వారికి దశమ భాగంగా ఉండటం వలన వీరికి అత్యంత శుభస్థానంగా ఉంటుంది. అలాగే గురుబలం వలన వీరికి ఉత్సాహము, ఉద్యోగము అవకాశాలు ఎక్కువగా ఉంటవి. జీవితంలో స్థాయి పెరుగుదల బాగుంటుంది. పదోన్నతులు పొందుతారు. పబ్లిక్ అలాగే ఇమేజ్ కూడా చాలా బాగుంటుంది. వీరికి ప్రత్యేకించి చదువుల్లో కానీ, ఉద్యోగ రంగంలో కానీ ఇటు విషయాల్లో కూడా శుభప్రదంగా ఉంటుంది గురుబలం వలన.
అలాగే ఈ యొక్క గురుబలం అనేది వీరికి ఉండడం వలన కొంతమందికి కొద్ది గురుబలం చాలా తక్కువగా ఉంటుంది. అందులో వారికి వారి వల్ల వారికి చాలా ఆర్థిక సమస్యలు, ఇబ్బందులు అయితే ఎదుర్కొంటారు. ఆరోగ్యంలో సమస్యలు ఎదుర్కొంటారు. అలాగే ఉద్యోగ రంగాల్లో కూడా సమస్యలు ఎదుర్కొంటారు. వ్యాపార రంగాల్లో కూడా ఇబ్బందులు ఎదుర్కొంటారు. భార్యాభర్తల పరంగా కూడా మనస్పర్ధలు ఎదుర్కొనే అవకాశాలు ఎక్కువగా ఉండటం వలన వీరికి వీరి యొక్క గురుబలాన్ని బలపరిచే పరిహారాలు అయితే పూజ ద్వారా మనం తెలుసుకుందాం. అలాగే వీరైతే మాత్రం ఒక దానం చేయాల్సింది కూడా కొన్ని ఉన్నాయి. అవి వాటి గురించి కూడా మనం వివరంగా తెలుసుకుందాం. వీరైతే మాత్రము గురువారము పసుపు వస్త్రాలు ధరించి రోజు నూట ఎనిమిది సార్లు ఓం శ్రీ బృహస్పతియే నమః అనే మంత్రాన్ని మాత్రము ఖచ్చితంగా పాటించాలి. అలాగే వీరు పసుపు శనగలు, పసుపు కుంకుమ పుస్తకాలు విద్యార్థులకైతే, అంటే పసుపు శనగలు, పసుపు కుంకుమ పుస్తకాలు విద్యార్థులకి దానం చేయడం చాలా మంచిది. గురువారం నాడు బ్రాహ్మణులకి భోజనం పెట్టించడం వలన వీరికైతే ఖచ్చితంగా ఉంటుంది. కుదిరితే గురువారం పూట మీరైతే ఉపవాసం అయితే పఠించడం వలన మీకైతే మంచి అభివృద్ధి అయితే వస్తుందండి. అలాగే పితృ రుణాలకు కానీ వీరు వృద్ధులకు కానీ ఏదైనా దానం చేయడం వలన వీరికైతే చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. అందువలన వీరికి అదృష్టం పెంచుతుంది, పెద్దల ఆశీర్వాదం కూడా దొరుకుతుంది. అలాగే గురువుల యొక్క ఆశీర్వాదం కూడా పెరిగి ఈ యొక్క రాశి వారికి చాలా అద్భుతంగా ఉంటుందని మనం చెప్పుకోవాలి. మేము చెప్పిన పరిహారం కనుక, మేము చెప్పిన జాతకం కనుక మీకు నచ్చినట్లయితే మా వీడియో లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని. ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి ఖచ్చితంగా. నమస్తే అండి.